Tulasi news కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఏర్పాటు చేసిన సుపరిపాలన తొలి ఏడాది కార్యక్రమం ఉలవపాడు మండలం భీమవరం గ్రామంలో జరిగింది. రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి, కందుకూరు ఎమ్మెల్యే శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. భీమవరం గ్రామంలోని అడుగుపెట్టగానే మహిళలు మంత్రులకు భారీగా ఘనంగా స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ఈ కార్యక్రమానికి భారీగా హాజరయ్యారు. రాష్ట్ర మంత్రులు, శాసనసభ్యులకు భీమవరం గ్రామంలోని మహిళలు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలగ్గా మంత్రులు, శాసనసభ్యులకు గ్రామంలో అడుగుపెట్టగానే అభిమానులంతా జేజేలు కొట్టారు. తొలుత ఎస్సీ కాలనీలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రతి ఇంటికి తిరిగి తమ ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రజలకు జరిగిన మేలును అడిగి తెలుసుకున్నారు వారు. పలువురి గ్రామస్తులు తమ సమస్యలను మంత్రులు, శాసనసభ్యుల దృష్టికి తీసుకుని వచ్చారు. ముఖ్యంగా వృద్ధ మహిళలు తమకు పింఛన్లు అందడం లేదని, భర్త మరణానంతరం పింఛన్ను నిలిపేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ కాలనీలో సగం పూర్తయినటువంటి ఎలిమెంటరీ పాఠశాల నిర్మాణాన్ని గ్రామస్తులు మంత్రి దృష్టికి తీసుకురాగా వెంటనే స్పందించిన మంత్రి పార్థసారథి జిల్లా కలెక్టర్ ఆనంద్ బాబుతో ఫోన్లో మాట్లాడి పాఠశాల పనులను వెంటనే ప్రారంభించి పూర్తి చేయాలని ఆదేశించారు. మంత్రులు తక్షణమే స్పందించడంతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం ఒడియా రాజుల కాలనీలో ఆంజనేయ స్వామి విగ్రహం వద్ద సీతారామ దేవాలయంలో మంత్రి, శాసనసభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉపాధి హామీ పథకం కింద 21 లక్షలతో నిర్మించిన 5 సిమెంట్ రోడ్లను వారు ప్రారంభించారు. ప్రజల సమస్యలపై తక్షణమే స్పందించి పరిష్కరించడానికి ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రులు ఈ సందర్భంగా తెలిపారు.
ఎక్కడ చదువుకున్నారు? ఏంద్రా చెప్పండి రా, మీరు చెప్పండి రా. ఏంద్రా అది కట్టియాలా మీకు ఇప్పుడు? ఓకేనా? ఓకే, డబ్బులు అందరికి బండి మీ పిల్లలకి. ఓకే, ఎవరు వేసారు గుర్తుందా? ఎవరు?
కలెక్టర్ గారితో మాట్లాడి చేస్తాను. లేకుండా అందుబాటులో ఉంటే ఆ రోజు స్పెషల్ దాన్ని ఈఎంఐ వాటెవర్ ఫండ్ అవుతుంది. రేపు ఉదయం 10:30కి సచివాలయంలో ఉంటాడు. రండి, అబ్బాయి చెప్తాడు. మోడల్ ప్రైమరీ స్కూల్ ఎంఆర్ఓ గారు,
సార్
కలెక్టర్ గారు లైన్లో ఉన్నారు. మోడల్ ప్రైమరీ స్కూల్ ఏమన్నా? మోడల్ కాదుగా, కాదండి, మండల్ ప్రైమరీ
ఓకేనా? పని కావాలి తర్వాత పని కావాలి. అందుకే నా నెంబర్ తీసుకో నువ్వు, అడిగితే నాకు ఓకేనా? పని చేయకపోయినా కూడా చెప్తాను. సర్టిఫికేట్ ఉందా? తీసేసారని ఏ కాగితాలు తీసుకోరా మీటింగ్.
సుపరిపాలనలో తొలి అడుగు అనేటువంటి
వెళ్తున్నా.
మన కందుకూరు నియోజకవర్గంలో మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం అయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి విచ్చేసి భీమవరం గ్రామంలో ఇంటింటికి తిరిగి వారి సమస్యలను తెలుసుకొని మన మంత్రివర్యులు పార్థసారథి గారు, మన నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు వారి సమస్యలు.